7 Times News ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన మ్యాగజైన్ స్టోరీ వచ్చి సాహో సానా సేన. సాహో సానా సేన ఏంటి అసలు ఏంటిది అంటే, సానా సతీష్ యొక్క ఫాలోవర్స్, సానా సతీష్ యొక్క టీం మెంబర్స్, సానా సతీష్ గారి ఆదేశాల మేరకు ప్రజలకు ఏ రకంగా అండగా ఉంటున్నారో, ఏ రకమైన సమస్యలు తీరుస్తున్నారో అని దానిపైన ఈ మ్యాగజైన్ స్టోరీ కొనసాగుతుంది. బేసికల్గా ఏదైనా రాజకీయ నాయకులు లేదా రాజకీయ నాయకుడి యొక్క ఫాలోవర్స్ ముఖ్యంగా ఏంటంటే రాజకీయ ఇక్కడ బాగానే ఉంటాడు, కింద ఉన్న వాళ్ళంతా కూడా ఏదో కబ్జాలు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి యాక్టివిటీస్ చేస్తుంటారు. ఆ చెడ్డ పేరంతా కూడా నాయకుడికి వెళ్తుంది, నాయకుడు ఎప్పుడు చెడ్డోడు కాదని చెప్పి ఒక వినికిడి మనం వింటా ఉంటాం. కానీ సానా సతీష్ ఫాలోవర్స్, సానా సతీష్ అభిమానులు మాత్రం దీనికి భిన్నంగా ప్రవర్తిస్తున్నారంటే 100కి 100% అవుననే చెప్పాలి. ఎందుకంటారేమో, పైన నాయకుడు అంటే సానా సతీష్ వీళ్ళ నాయకుడు ఎవరైతే ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రజలకు అండగా ఉండండి అని చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ కి తూచా తప్పకుండా ఈ లోకల్ గా ఉన్నటువంటి నాయకులు, I mean Bunny, ఇంకెంతమంది పేర్లు తెలియక చెప్పలేము, క్షమించాలి, వాళ్ళందరూ కూడా ఒక టీం వర్క్ కింద చేసి ఈ రోజు ప్రజలకు బాసటగా నిలబడ్డారంటే అతిశయోక్తే కాదు. ఏ సమస్య పట్టుకునైనా సానా సతీష్ కార్యాలయంకి వెళ్తున్నారంటే ఆ సమస్య ఖచ్చితంగా పరిష్కార దిశగా ఆ టీం కానీ ఆ సభ్యులు కానీ తీసుకెళ్తున్నారు. కాబట్టి దీనికి సాహో సానా సేన అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. కొంతమంది అయితే విజువల్స్ లో చూస్తుంటే మాకు ఎంతో బాధ కలిగింది. ఈ రోజులో రాజకీయాల్లో మాకేమిచ్చారు, మాకెంత ఇస్తారు, మా కమిషన్ ఎంత అడిగే ఈ రోజుల్లో, కానీ వాళ్ళ సొంత డబ్బుతో కూడా ఖర్చు పెట్టి ప్రజల కష్టాలు తీరుస్తున్న నాయకులు వేలలో లెక్క పెట్టచ్చు. అందులో ఒకరు సానా సతీష్ అని చెప్పాలి. బేసికల్ గా ఈ ఆర్టికల్ చూసినందరూ ఏమంటారంటే, ఇది పెయిడ్ ఆర్టికల్, వీడికి ఎవరో పేమెంట్ ఇచ్చారు, అందుకే వీడు మొత్తం భజన చేస్తున్నాడు అంటారు. సార్, వాళ్ళందరికీ మా సమాధానం ఒక్కటే, journalism is a not a duty, it's a patriotism. ఇది దేశభక్తి. ఒక దేశం కోసం, దేశ ప్రజల కోసం, దేశ సంక్షేమం కోసం ఒక వ్యక్తి పాటుపడుతున్నాడు, ఆయనే సానా సతీష్. ఆయన చేసే కార్యకలాపాలు చూపించడానికి 7 Times News ఎప్పుడు సిద్ధం. ఎందుకంటే 7 Times News ఎక్కడైనా తప్పు చేస్తే బట్ట బయలు చేస్తున్నప్పుడు మంచి చేస్తే కూడా చూపించకపోతే అది మా వృత్తికే మేము ద్రోహం చేసుకుని అవుతాం. కాబట్టి ఈ ఆర్టికల్ మీ ముందు పెట్టడం జరుగుతుంది. సో ఇదే కాదు, నిన్న కాక మొన్న ఎన్నడూ లేని ఎప్పుడు లేని విధంగా కాకినాడ క్రికెట్కి వనిపించే విధంగా ఐపీఎల్ ఫ్యాన్ హబ్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ఎంతో మంది, కొన్ని వందలాది వేలాది మంది అభిమానులు, యువత ముఖ్యంగా the best of Sana Satish అనే విధంగా వాళ్ళ సభ్యులు కానీ వాళ్ళు ఏర్పాటు చేసే విధానం కానీ ఆ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్ లో మనం చూసాం.
సో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ వెళ్తున్న సానా సతీష్ వాళ్ళ వర్గానికి సాహో సానా సేన అనే మాట ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో కార్యక్రమాలు సానా సతీష్ చేయాలని, ప్రజల కష్టాలు ఇంకా తీర్చాలని, ప్రజల మన్ననలు పొందాలని, ఒక మంచి నాయకుడు కాకినాడ జిల్లాకే అవసరమని 7 Times News కోరుకుంటుంది. అవన్నీ నెరవేరాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మీ 7 Time News. Thank you so much.